హాయ్, హలో, నమస్తే. Welcome to B R K money control. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ bank retired regional manager Jaggesh sir ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాం.
సార్, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామంది divorce తీసుకుంటున్నారు. అసలు divorce ఎందుకు అవుతున్నాయి? ఏజ్తో సంబంధం లేకుండా divorce తీసుకుంటున్నారు కదా, అసలు ఎందుకు అవుతున్నాయి divorce?
అవును. అవును. వాస్తవానికి డైవర్సెస్ చాలా అవుతున్నాయి. ఇప్పుడు మా కాలంలో అంటే ఒక దశాబ్దంకి క్రితం కానీ, రెండు దశాబ్దం అంటే పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం చాలా రేర్‌గా ఒక రకంగా వింతగా చూసేవాళ్ళు డైవర్స్ అయింది అంటే. కానీ ఇప్పుడు చాలా కామన్ కింద తీసుకుంటున్నారు.
కామన్ అయిపోయింది.
అవునా అన్నట్టు. అలాగే గమ్మత్తైన విషయం ఏంటంటే మళ్ళీ రీమ్యారేజెస్ కూడా అంతే క్యాజువల్‌గా అవుతున్నాయి.
అవును.
మరి రీమ్యారేజెస్ అంతే ఈజీగా అవ్వడం వలన డైవర్సెస్ పెరుగుతున్నాయా అనేది కూడా ఒక ప్రశ్న అనిపిస్తుంది మనకందరికీ. కానీ మెయిన్ ఏంటంటే ఎమోషన్స్ ఇంబ్యాలెన్సెస్, ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అంటారు. మనకు వచ్చే ఎమోషన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఓకే, భార్య కావచ్చు, భర్త కావచ్చు ఒకటి. అండ్ అసంతృప్తి, ఆశలు ఎక్కడో ఆకాశానికి ఉంటున్నాయి, కానీ ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు అవన్నీ నెరవేరవు.
అవును.
అక్కడ కూడా అసంతృప్తి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు ఎందుకు సాఫ్ట్వేర్ అంటున్నామంటే శాలరీస్ ఆ రంగంలోనే ఎక్కువ ఉన్నాయి.
అవును.
అంటే సరిపోయాన్ని జీతాలు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా ఆర్థికంగా ఇంకా క్లిష్ట పరిస్థితిలో ఉంటున్నారు. ఎందుకు? అంచనాలకు మించి ఖర్చు చేయడం, అందరూ ప్రతి వాళ్ళు అంటే ఆకాశం వైపు చూడటం, అంటే కోరికలు ఎక్కువైపోయినాయి.
అవును.
కోరికలకు సరిపోయేటట్టు ఆర్థిక వనరులు లేకపోవడం వల్ల ఇలాంటి, అలాగే ఆశలు ఎక్కువ అయ్యేసరికి డెఫినెట్గా అసంతృప్తి ఎక్కువవుతుంది. మిస్ మ్యాచెస్ అంటారు చూడు, మిస్ మ్యాచెస్ ఎక్కువ అవుతాయి. అలాగే పెళ్ళి చేసుకునేటప్పుడు అంటే ఓకే, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ మ్యారేజ్ కావచ్చు, చూసి చేసుకుంటున్నాం. అంటే ఇద్దరు అంగీకారంతో, వీలైతే కుటుంబాల అంగీకారంతో పెళ్ళి చేసుకున్నప్పుడు, పెళ్ళి అయిన తర్వాత ఆ రోజు చూడంది, ఆ రోజు అవసరం లేదు అనుకున్నది అవసరంలాగా అనిపిస్తుంది. అంటే ఆ రోజు పెళ్లి చేసుకున్నప్పుడు ఈ అమ్మాయి బాగానే ఉంది అనుకుంటుండు, పెళ్లి చేసుకున్న తర్వాత హీరోయిన్ లాగా లేదు అని అనుకుంటుండు. అంటే అబ్బాయి సైడ్ నుంచి ఆలోచించినప్పుడు నిజమే కదా, అక్కడ అసంతృప్తి మొదలవుతుంది, అక్కడ గ్యాప్ స్టార్ట్ అవుతుంది చిన్నగా ఒకటి. రెండవది సేమ్ అటు నుంచి ఆలోచించినప్పుడు కూడా ప్రతి అబ్బాయి కూడా ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్ లాగా ఉండాలంటే ఉండరు. చూసి చేసుకున్నదే, ఎవరో కళ్ళకు గంతలు కట్టి చేసిన వివాహాలు కాదు కదా, బాల్య వివాహాలు కూడా కాదు. అందరు మెచ్యూర్ అయినాక సొంతగా ఆలోచించే తెలివితేటలు వచ్చిన తర్వాతనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ ఆ క్షణికమైన నిర్ణయాలు తీసుకొని ఊరికే టెంప్టేషన్స్, ఏదో ఒక చిన్న విషయానికి టెంప్ట్ అయ్యి పెళ్లి దాకా వెళ్ళి పెళ్లి చేసుకొని దాన్ని కాపాడుకోలేక పెట్టుకోవడం, దాన్ని నిలబెట్టుకోలేకపోతుండ్రు. అలా కూడా డైవర్స్ వస్తున్నాయి. అయితే ఎక్కువ వరకు ఓపిక నశించింది.
మెయిన్ ఈగోస్ పెరిగినాయి.
అవును.
ఈగోస్ అహం. ప్రతి పాజిటివ్లో నెగటివ్, నెగటివ్లో పాజిటివ్ ఉంటుంది అని అంటాం కదా. మామూలుగా ఏమంటే మహిళ ఆర్థికంగా స్ట్రెంగ్తన్ అవ్వాలని చెప్తారు. అవ్వాలి, ఎకనామికల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అవడం అనేది మంచిది. అంటే మగవాడి మీద ఆధారపడడం అనేది తగ్గుద్దు అనేది అది పాజిటివ్ యాంగిల్. కానీ ఇక్కడ ఇంకొక రకంగా అది ఆలోచించినప్పుడు అది నెగటివ్ అవుతుంది. ఎలా అవుతుందంటే, నాకు జీతం వస్తుంది, నేను సంపాదిస్తున్నా, ఆయనతోని అవసరం లేకుండా కూడా నేను బతకగలను అనే ఒక నెగటివ్ ఆలోచన, అది సరైనది కాదు. వచ్చి కూడా ఈగో పెరిగి కూడా, అంటే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గాలివాన అయిందంటే చూడు, చిన్న చిన్న ఇష్యూస్ కూడా పెద్ద సమస్యల్లాగా తీసుకుంటున్నారు. మెయిన్ ఓపిక లేదు, పేషెన్స్ లెవెల్స్ చాలా తక్కువ అయిపోయినాయి.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్స్ అంటారు, అంటే సమస్యలు, ఇష్యూస్, చిన్న చిన్న సంఘటనలు, వాటికి వీటికి డిఫరెన్షియేట్ చేసుకోలేకపోతున్నారు. ప్రతి ఇష్యూ సమస్య కాదు. ఇప్పుడు ఏమంటామంటే ట్యాప్ లీక్ అవుతుంది, అది పెద్ద సమస్య కాదు. ఆ లీక్ అడ్జస్ట్ చేసుకుంటే, కంట్రోల్ చేసుకుంటే చాలు. అలా కాదు. మెయిన్ ఈగోస్కి వెళ్ళడము, ఆశలు విపరీతంగా ఉండడము, అండర్స్టాండింగ్ లోపించడము, రకరకాల అంటే విభిన్నంగా ఆలోచించడము, కంపారిజన్ పోల్చుకోవడం, అంటే మిగతా వాళ్ళతో పోల్చుకొని అది లో లేదు అని ఫీల్ అవ్వడము,
నీకంటే నేనేం తక్కువ అనేసి అట్లా అర్థం చేసుకోకపోవడం.
తక్కువ అని, అదే ఈగో ఈగో ఎక్కువ వస్తుంది. అది కాదు. అయితే ఎక్కడైనా ఏ రిలేషన్ కానీ ఇంకా ఏది కానీ ఎక్కడైనా లాజిక్స్, రేషనాలిటీ అంటారు, హేతుబద్ధత ఉండొచ్చు, లాజిక్ ఉండొచ్చు. కానీ ఏంటంటే ఫ్యామిలీలో ఎస్పెషల్లీ భార్యాభర్తల బంధంలో లాజిక్స్ ఆలోచించద్దు. భార్యకు ఎందుకు కోపం వచ్చిందో లాజిక్ ఆలోచించద్దు, భర్త ఎందుకు డల్గా ఉన్నాడో ఈమె ఆలోచించద్దు. అలా లాజిక్ ఆలోచిస్తే కమర్షియల్ లాగా, ఒక అగ్రిమెంట్ లాగా, అంటే ఒక కమర్షియల్ డీల్ లాగా ఉంటుంది. బంధంలో ఇలాంటి లాజిక్స్ పనికిరావు. కుటుంబంలో, కుటుంబ రిలేషన్స్లో అండర్స్టాండింగ్ ఎక్కువ అవసరం.
అవును.
మనం ప్రేమను పంచడం నేర్చుకుంటే ప్రాబ్లం ఉండదు. ఎంతసేపు పొందడమే కోరుకుంటే ఇష్యూస్ వస్తాయి.
అవును.
నువ్వు ఇస్తే కదా, రెసిప్రొకేషన్ అంటారు, మ్యూచువల్ అంటారు ప్రతిదీ. రెసిప్రొకేషన్ అంటే ఇవ్వడము, తీసుకోవడము. ఎంతసేపు ప్రతి వ్యక్తి నాకేమొస్తుంది అని ఆలోచిస్తే లోటుగా అనిపిస్తుంది. నేనేమిస్తున్నా అని ఆలోచిస్తే ప్రేమ పెరుగుతుంది. యాక్చువల్గా అలా ఆలోచిస్తే బాండింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే స్వతంత్రత ఎక్కువైపోయింది. మళ్ళీ ఇక్కడ రెండు, స్త్రీకి స్వేచ్ఛ కావాలని చెప్పారు. స్త్రీకి స్వేచ్ఛ అవసరం, దాన్ని పాజిటివ్గా తీసుకుంటే. ఆ స్వేచ్ఛను నెగటివ్గా తీసుకొని నా ఇష్టం నా ఇష్టం అని భార్య భర్తతో అనొచ్చా, భర్త భార్యతో అనొచ్చా? ఒక రకంగా భార్యకు భర్తకు మధ్యలో ఎలాంటి రహస్యం ఉండకూడదు.
అనకూడదు.
అలా మెదిలినప్పుడు ఆ రిలేషన్ బాగా ఉంటుంది. ఇంకోటి మీరు అన్నట్టు ఏజ్తో సంబంధం లేకుండా ఏదో టీనేజ్లో లేకపోతే చిన్న వయసులో అనుభవం లేదు కాబట్టి అనుభవరాహిత్యంతో ఈ గ్యాప్స్ వచ్చినాయి అని అంటే పర్వాలేదు, కానీ చాలా ఏళ్ళు కాపురాలు చేసి పిల్లలు పెద్దవాళ్ళై పిల్లలకు మ్యారేజెస్ అయిన తర్వాత కూడా డైవర్సెస్ అవుతున్నాయి.
అవును. హ్మ్. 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 అవును. divorce తీసుకుంటున్నా. అవును.
అంటే ఏంటో అర్థమవుతలేదు. ఇంకొక ముఖ్యమైన కారణము మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కుటుంబ వ్యవస్థ సరిగా లేకపోవడం, ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం, ఇవన్నిటి వలన డైవర్సెస్ వస్తున్నాయి. ఉమ్మడి కుటుంబం అంటే పెళ్ళి కాగానే కారణం ఏదైనా కావచ్చు, ఉద్యోగం కానీ ఇంకా వేరే వృత్తిరీత్యా కానీ బయట ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఉదాహరణకు అమ్మ నాన్నతోనో అత్తమామలతోనో ఉండడం లేదు. దాంతో ఏదన్నా గొడవ అవుతే వాళ్ళు ప్యాచప్ చేయడానికి అవకాశం ఉంటుంది పెద్దవాళ్ళు అవుతే.
హ్మ్.
కానీ ఎవరున్నారు? ఈగోస్. ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకోకపోతే కనీసం అత్తమ్మనో అమ్మనో ఉంటే బిడ్డ అలా వద్దు, నాన్న అలా, అది అది ఇంకొక యాంగిల్.
వాళ్ళతోని కూడా గొడవలు అవుతూ ఉంటాయి కదా గురు.
ఎందుకు అవుతుంది? ఎంతసేపు నువ్వు ప్రైవసీ కోరుకుంటావు. What is privacy అంటే కుటుంబ సభ్యులకు దూరంగా ఉండడం ప్రైవసీ? అలా అయితే భార్యాభర్తలు కూడా ఇంకా పెళ్ళిలే అవసరం లేదు.
అలా అని కాదు.
మరి పెళ్ళి ఎందుకు ఇంకా అవసరం లేదు కదా? అంటే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకొని, ఇప్పుడు నాలో సగము అన్నాడు భర్త, అప్పుడే అర్ధనారీశ్వరుడు అన్నారు.
హ్మ్.
అంటే మన మైథాలజీ కూడా, అంటే మన హిందూ మైథాలజీ ఎంత గొప్పది అని అంటే ఆదర్శ దంపతులంటే ఎవరో తెలుసా? శివపార్వతులు. మన మైథాలజీ అంటే శివుల్లో సగము పార్వతి. అదే మనకు ఒక రకంగా మనకు ఒక మెసేజ్, అంటే భర్త భార్యను అలా ఫీల్ అవ్వాలి, భార్య కూడా తనలో సగంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
భర్తకి ఏదైనా ప్రాబ్లం వస్తే కన్సోల్ చేయాలి, ఏమైంది, ఎందుకైంది, ఎందుకు భయపడుతున్నావు, ఒక మంచి ఉపశమనమైన మాటలు మాట్లాడాలి. అలా అవుతుందా? నువ్వు అలాగే చేస్తావు, నాకు తెలుసు, నువ్వు చెప్తే వినవు కదా అంటే ఎంత అప్సెట్ అవుతాడు భర్త.
అవ్వట్లేదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు తక్కువ ఎక్కువ అనేది ఏం లేదు.
హ్మ్.
కానీ ఉద్యోగం చేయని ఆవిడ కూడా డామినేట్ చేయడానికి ట్రై చేస్తుంది. మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో కానీ, అంటే నేను ఎటో ఒక వన్ సైడ్కి వెళ్ళి చెప్పడం లేదు. ఇప్పుడు స్త్రీ ఎక్కువ కుటుంబాలను డిస్టర్బ్ చేసుకుంటుంది అనిపిస్తుంది, అంటే అడ్జస్ట్ అవ్వడం లేదు, ఈగోస్కి వెళ్తుంది, నేనేం తక్కువ అంటుంది.
హ్మ్.
ఇలా అవ్వడం వలన మనకంటూ ఒకటి మన వెనుక మనకు చెప్పడానికి కానీ, కన్సోల్ చేయడానికి కానీ, ఓదార్చడానికి కానీ, ఒక సలహా ఇవ్వడానికి కానీ మన కుటుంబ పెద్దలు లేకపోవడం వల్ల కూడా కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమై ఇలాంటి డైవర్సెస్కు దారితీస్తున్నాయి.
ఆశలు ఎక్కువైతే అంతే, ఖచ్చితంగా అసంతృప్తి ఉంటుంది.
అవును సార్. అంటే ఇప్పుడు బయట జాబ్స్‌కెళ్ళి కూడా ఇల్లీగల్ రిలేషన్‌షిప్స్ కూడా పెట్టుకుంటున్నారు. దానివల్ల కూడా చాలా ఆహ్, divorce అవుతున్నాయి.
డెఫినెట్గా అది సరి అయింది కాదు.
హ్మ్.
ఈ క్షణికమైన ఆవేశాలకు లోనై ఆకర్షణకు గురై అవి సరి అయింది కాదు కదా, తప్పు కదా.
హ్మ్. అవును. అవును. అవును.
తను తెలిసినా తెలియకున్నా తప్పే. అది ఎన్నటికీ కూడా దాంట్లో ఏమొస్తుంది, ఏం రావడం లేదు, అది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని అలాంటివి కూడా ఎక్కువైతే కూడా, అలాంటివి ఉంటే కూడా కుటుంబంలో కలహాలు వస్తాయి.
హ్మ్.
అసలు నమ్మకం పోతుంది. అమ్మ ఫోను పాస్వర్డ్ ఉంటుంది, భార్య భర్తకు చెప్తలేదు, భర్త భార్యకు చెప్తలేదు.
హ్మ్.
ఫోను తీసుకొని ఇస్తుండ్రా? భార్య ఫోను భర్త కానీ భర్త ఫోను భార్య కానీ తీసుకునే స్వతంత్రత ఉందా?
తీసుకొనివ్వట్లేదు. లేదిప్పుడు.
ఎందుకు లేదు అంటే ఎక్కడో ఏదో దాచి ఉన్న విషయాలు ఉన్నాయి.
అవును.
మరి ఎంత ఓపెన్గా ఉంటున్నావు?
అవును.
ఉండడం లేదు. ఇద్దరిని అంటే నేను టూ సైడ్స్ అంటే ఎంత ఓ ఎంత ఓపెన్గా ఉండకపోతే అన్ని ఇష్యూస్ వస్తాయి, సమస్యలు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంత ఓపెన్గా ఉంటే, ఓపెన్గా ఎక్కువ ఉంటే సమస్యలే ఉండవు, డౌటే ఉండవు.
అవును. అవును.
లేదా ఒక ఫోన్ రాగానే దూరంగా పోయి మాట్లాడడము, లేదా సైలెంట్గా మాట్లాడడం, నేను మళ్ళీ మాట్లాడతా అని చెప్పడం, ఏంటి వేటికి ఇండికేషన్స్ ఇవన్నీ?
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ గ్యాప్ వస్తుందా రాదా?
అవును. వస్తది.
నిజంగా ఏం లేకున్నా కానీ ఎదుటి వ్యక్తికి అబ్బాయా అమ్మాయా మగవాడా ఆడవాడా కాదు, ఖచ్చితంగా ఒక అనుమానం మొలకెత్తుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి లేకుండా ఏమంటా అంటే నీరు లేకుండా, ఫెర్టిలైజర్ లేకుండా, ఎలాంటి వసతులు లేకుండా చాలా ఈజీగా మొలకెత్తేది ఏంటంటే అనుమానం.
హ్మ్.
అలాగే జరుగుతుంది.
హ్మ్.
చాలా కుటుంబాలు ఈ అనుమానంతో హాయిగా జీవించాల్సిన దాంపత్య జీవితాలను డిస్టర్బ్ చేసుకొని ఇబ్బందుల పాలై, పిల్లలుంటే పిల్లలు డిస్టర్బ్ అయ్యి సమాజం మీద ఒక నెగటివ్ ఎఫెక్ట్ వస్తుంది.
అవును.
అది సమాజానికి కూడా మంచిది కాదు.
అవును.
divorce అయినాక పిల్లలు ఎక్కడ ఉండాలి? సింగిల్ పేరెంట్కు పిల్లల్ని ఎంత పెంచడం ఎంత కష్టం.
అవును.
పిల్లల్ని పెంచడం అంటే డబ్బులే కాదు కదా.
హ్మ్.
నేనేమన్నా మమ్మీతో ఉన్నారనుకో, మమ్మీ డాడీ డి అంటే ఏం చెప్పాలి ఆవిడ?
హ్మ్. అవును.
ఒకసారి కూడా ఆలోచిస్తలేరు. ఎప్పుడు కూడా నేనేమంటా అంటే ప్రతి గొడవకు, ప్రతి సమస్యకు, భార్యాభర్తల మధ్య వచ్చే ప్రతి గొడవకు, ప్రతి సమస్యకు డైవర్సే అంటే విడాకులే పరిష్కారము అని అనుకుంటే దాదాపుగా ప్రతి మనిషి తక్కువలో తక్కువలో కనీసము పది విడాకులు తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే పది వివాహాలు చేసుకోవాల్సి వస్తుంది. ఏది సమస్యకు చావే కారణం అనుకుంటే ఒక మనిషి ఒక జీవితకాలంలో వంద సార్లు అంటే చచ్చి వంద సార్లు పుట్టాలి.
హ్మ్.
అలాగే ఇది కూడా అలా కాదు, మనం సార్ట్ అవుట్ చేసుకో. సమస్య ఏంటిది, అది ఎందుకు వచ్చింది, దాన్ని ఇలా కూర్చొని మాట్లాడుకోవాలి. ఎప్పుడు కూడా the best communication అనే దానివలన సమస్యలు తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒక అనుమానం వచ్చింది, క్లారిఫై చేసుకోవాలి.
అవును.
ఏమండి ఎవరితోని మాట్లాడినాం అని చెప్పాలి, చెప్పింది నమ్మాలి.
హ్మ్.
అనుమాన పడడము కరెక్ట్ కాదు, జాగ్రత్త పడడం అవసరం, కానీ అనుమానం పడడం సరి అయింది కాదు. నమ్మకం ఉండడం అవసరము, అతి నమ్మకం కూడా కరెక్ట్ కాదు.
అవును.
ఇలా మనం కేరు అంటాం చూడు, జాగ్రత్త ఖర్చు పెట్టడం అవసరమే, కానీ పిసినారితనం కరెక్ట్ కాదంటాం కదా. అలాగే ఉండి ఇష్టపడాలండి, మనస్ఫూర్తిగా ఒకరినొకరు ఇష్టపడాలి. ఎప్పుడు కూడా కోపంలో కూడా ఎదుటివారి లోపాలను ఎత్తి చూపద్దు. ఇప్పుడు భార్యాభర్తలు చేసుకున్నారు మామూలుగా, ఓకే, మనం మైథాలజీ ప్రకారం రాసి పెట్టి ఉందా బాకా ఇలా అంటాం కదా.
హ్మ్.
ఒకసారి పెళ్ళైన తర్వాత జీవితాంతము అంటే తాను శ్వాస ఆగేంత వరకు కూడా తనతోనే కలిసి ఉండాలి. వస్తాయి ఇష్యూస్, ఎందుకు రావు ఇష్యూస్ వస్తాయి. ఒకసారి చిన్న చిన్న కర్రీ కూర బాగలేదంటే కూడా ఆమె ఫీల్ అవుతుంది. చెప్పే తీరులో తను చెప్పాలి, చెప్పిన దాన్ని రిసీవ్ చేసుకోవడం ఆమెకు తెలియాలి.
అవును. అవును.
ఇలా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటే చాలా సుఖవంతమైన జీవితం ఉంటుంది. అమ్మ నేను చెప్పేది ఏంటంటే, ఏది ఏమన్నా కానీ సంసారంలో ఉన్నంత సంతోషము ఇంకెక్కడ లేదు. స్వర్గము ఎక్కడ అంటే సంసారమే, నరకం కూడా ఎక్కడ అంటే సంసారమే. అది మనం మెయింటైన్ చేసుకునే దాని మీదకి వెళ్ళి ఉంటుంది. కొన్నిసార్లు అనుకోని పరిస్థితుల వల్ల లిమిట్స్ దాటి ఉన్నాయనుకో, మెయిన్ మనం సార్ట్అవుట్ చేసుకోవాలి.
హ్మ్.
హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటిని పరిష్కరించుకోవాలి.
Okay sir.
మెయిన్గా డైవర్స్ చేస్తే ఇంకొకటి ఇంకొక అమ్మాయి దొరుకుతుంది, లేకపోతే ఇంకొకటి దొరుకుతుండు, ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఈ తాత్కాలికమైన యాప్స్ అని ఇంకేవో అని ఈ అక్రమ అంటే ఇది ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ బ్యాడ్ రిలేషన్స్ కానీ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. పిల్లలకి ఇబ్బంది, మన మీద డిపెండ్ అయిన పెద్దలకు ఇబ్బంది, సమాజానికి కూడా ఇబ్బంది.
అవును.
అందుకని నేనేమంటున్నా, స్వర్గము మన ఇంటిలోనే ఉంది, నరకం కూడా మన ఇంటిలోనే ఉంది. యాక్చువల్గా సంసారానికి మించిన స్వర్గం లేదు, అక్కడ ఏముండదు. చాలామంది స్వర్గం స్వర్గం అంటారు కదా, స్వర్గంలో ఏముండదు. యాక్చువల్గా ఏం తెలుసా, స్వర్గము అనేది నిజంగా మనం ఉన్నది అని నమ్మితే అక్కడ ఆకలి ఉండదు, ఆకలి ఉండదు. ఆకలి లేకపోతే మంచిదే అంటారు కదా, కరెక్ట్ కాదు. ఆకలి ఉండాలి, ఆకలిని తీర్చుకునే తెలివితేటలు ఉండాలి. ఆకలి అయినప్పుడు మీరు తినండి, ఎంత ఆనందం పొందుతారు. మీకు ఆకలే లేకపోతే ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
అర్థమైందా? ఇది అన్నట్టు మనకు అవసరం ఉండాలి, అవసరాన్ని తీర్చుకునే సౌకర్యం ఉండాలి. That is the better situation, that is the better situation. చాలామంది ఏమంటారంటే సుఖపడడం అంటే పని లేకపోవడం అనుకుంటారు. నేను ఛాలెంజ్ చేస్తా మీకు, ఉదాహరణకు ఇంట్లోనే కూర్చోండి, మీకు నెలకు ముప్పై వేలు అని అనుకుందాం, ఏం పని చెప్పరు మీకు, అలాగే కుర్చీలో కూర్చోండి, అది బెటర్ అనుకుంటున్నారా? అస్సలు కాదు.
మన శక్తికి మించకుండా వర్క్ ఉంటే కరెక్ట్, పని చేసుకుంటే కరెక్ట్. వర్క్ is worship అన్నాడు. అంటే పని ఉన్నదంటే దైవత్వం మన దగ్గరే ఉన్నట్టు, దేవుడు మన దగ్గరే ఉన్నట్టు. ఇలా ఆలోచించేసి చాలా బ్రాడ్గా విశాలంగా ఆలోచిస్తే బాగా ఉంటుంది. దీన్ని ఏమంటారో తెలుసా? ఒకటి ఒకటి అంటే ఒకటి పక్కన ఒకటి అంటే మామూలుగా ఒకటి ఒకటి రెండు కావాలా, కానీ ఒకటి పక్కన ఒకటి ఉంటే పదకొండు అవుతుంది. అదే భార్యాభర్తలు. ఒకటి పక్కన ఒకటి ఉంటే పదకొండు అవుతుంది. ఉదాహరణకు నా పక్కన నీవు ఉంటే పండుగ సందడి మొదలవుతుంది అని నేను ఒక చోట రాశాను. అలా ఫీల్ అవుతే దాని యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. డైవర్స్లు ఉండవు. డైవర్స్ వలన ఇద్దరు వ్యక్తులకే కాదు, ఇద్దరు కుటుంబాలకే కాదు, సమాజానికి కూడా మంచిది కాదు. దానివల్ల రకరకాల పరిణామాలు ఉంటుంది, అవన్నీ నెగటివ్గా ఉంటాయి. దయచేసి అందరూ డైవర్స్గా దూరంగా ఉండండి. ప్రత్యేకించి ఇప్పటి యూత్ చాలా లైఫ్ ఉంది, ఇంకా ఎంజాయ్ చేయండి, సుఖపడండి, హ్యాపీ ఫీల్ అవ్వండి, దానిలో అనుభూతి చెందాలి. ఇది.
Okay sir, thank you so much.
Thank you అమ్మా, thank you.